హాయ్ పిల్లలు ఈరోజు మనం తలకట్టు పదాలు యాభై పదాలు నేర్చుకుందాం జ జల నా గా గ జ తా ڈا جڑا نالا دھا را دا کاتا دا యా దయా గా దా గదా మా రా మరా వా దా వడా తా లా

لا گا دا تا لا گڑا چا کا چا کا چکا چکا پا کا پا کا پا کا کا لا کا لا کلا کلا క ల క ల క ల క క ప ట మా మాకు కొమిస్తేము కపటము ప ల ప ల తల తల ఇప్పుడు ఈ పక్క చిత్రంలోని ఖాళీలను పూరించండి